పెట్టి కొట్టాలి, కోపంగా ఉంది. ఏ తల కుక్కని. సందులకు వెళ్ళడం, పుల్లలు పెట్టడం, కొట్టడం కాదులే సత్య. లక్కీ మనసు బాగలేదంట, చలిగా ఉందంట, పడుకున్నాడు. కనిపించట్లేదు. Good evening. Hi Gogo, good evening. Like done, thank you. Subscribe చేసుకోండి ఛానల్ని. 12K subscribers అవుతారు. 2 సబ్స్క్రైబ్. కంగ్రాచులేషన్ చెప్పారా సబ్స్క్రైబ్ చేసుకొని? ఛానల్లోకి వెళ్ళి చూడండి 12K అయిపోయాయో లేదో. కదా సుమతి, చూసావా? ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారెక్టర్ తగ్గట్టే ఉన్నారు అక్కడ. అట్లుంటది మరి. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నాను బ్రో, నువ్వు ఎలా ఉన్నావు బ్రో? హాయ్ బ్రో, కంగ్రాచులేషన్ అక్క. ఇంకా కాలే సత్య 12K. Subscribe చేసుకోండి అబ్బా, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్స్ వస్తాయి, లైక్ చేయండి, membership తీసుకోండి. 12K కాలేదు సబ్స్క్రైబ్. అక్క అంటే బాంబు పెట్టి లేపేస్తా. చిన్ని అక్క అసలు నాతో మాట్లాడడం లేదు నువ్వు. అవ్వలేదు సత్య. ఇంకా 4 సబ్స్క్రైబర్స్ అయితే 12K అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ 2 సబ్స్క్రైబర్స్ అయితే 4K 12K అవుతాయి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లాంగ్ వీడియోస్ లైక్ చేయండి. అక్క అంటే చెయ్యి అసలు మాట్లాడను. ఏంటి లక్కీ నువ్వు ఆంటీని అక్క అంటావు? ఆంటీ అన్నా ఫీల్ అవ్వను కానీ అక్క అంటే ఫీల్ అవుతావు తెలుసా కదా. దొంగలున్నారబ్బా పైన వాచింగ్ చేస్తున్నారు ప్రశాంత్ లాగా. లక్కీ లే లక్కీ, చాన్లే పడుకున్నది, చలిగా ఉందా? సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అయ్యో ప్రశాంత్ లేపుతున్నాడు లక్కీని. అరే ఏంటి ఇంత విడ్డూరం? ప్రశాంత్ నువ్వు కామ్గా ఉండు, లక్కీని పడుకో, నువ్వు ఫైట్ చేయకు. అయ్యో ప్రశాంత్ని పడుకోనీకుండా 4 పీకేసి వెళ్ళిపోతావా? లక్కీని పడుకోనీయకుండా. అయ్యో ప్రశాంత్కి దురద పెట్టింది.
ఇప్పుడు నిద్ర పాపం లేవట్లేదు లక్కీ. ఆవాల రామ్, సందీష్, రాము ఎటో వెళ్ళిపోయారబ్బా. పెద్ద ముదుర్లు కదా ముగ్గురు. కదా! సందులో దూరుతున్నారు ప్రశాంత్. అయ్యో! లక్కీ పొగరెక్కువ. తట్టుకోలేకపోతున్నా బాయ్. ఎవరు తట్టుకోమన్నారు? తట్టుకోపోతే నాకేంటి చెప్పు. ఎందుకు అక్క అని అన్నానో వాళ్ళకే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయి. నేనేం చేయాలి? నువ్వు అక్క అంటే? ఆంటీ అంటే అంకుల్ ఊరుకోడానా? లక్కీ. ఆంటీ అంటే అంకుల్ ఊరుకోడు అన్నావుగా, అదేనా? లక్కీ లే లక్కీ. వీళ్ళిద్దరు మమ్మీ డాడీని చూపియలేదు కదా మీకు. మమ్మీ డాడీని కూడా చూపిస్తా. నుంచి.